ఉడికేసిన పల్లీలు ఎన్ని విజిల్ రావాలి?
రెండు.
Okay. Wow. Come on, come on, come on. Come on. Thank you. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, ఉప్పు, ఉడికేసిన పల్లీలు మిక్స్ చేసుకొని తింటూ ఉంటే శివ శివ శివ. పల్లి, ఎర్రగడ్డ, ఉప్పు, కలుపుకొని తింటే అమృత. మా ఫ్రెండ్ ఒక జోక్ చెప్పుకున్నాడు, చెప్పనా? నలుగురు ఫ్రెండ్స్ రైల్వే స్టేషన్లో ట్రైన్ కొరకు వెయిట్ చేస్తుంటారు. 11 గంటలకు రాత్రి రావాల్సిన ట్రైన్ ఉదయం 6 గంటలకు వస్తుందని అనౌన్స్ చేస్తారు. అప్పుడు ఉదయం వరకు ఏం చేస్తాము, అందరం కూర్చొని ఇక్కడ డిస్కస్ చేసుకున్నాము, నువ్వేం చేసావు, నువ్వేం చేసావు, నీ అనుభవం ఏమని. ఓకే అనుకుంటారు. ఒకడు ఫిజిక్స్ ఇలా చేశాను, ఒకడు మ్యాథ్స్ ఇలా చేశాను, ఒకడు సోషల్ ఇలా చేశాను, కెమిస్ట్రీ ఇలా చేశాను, డిస్కస్ చేసుకుంటుంటారు. ఒక టీ అమ్మే కొట్టు దగ్గర కూర్చొని ఆ అమ్మని అడుగుతారు, ఏమ్మా నీకేమనిపిస్తుంది అంటే, నాకేం తెలుసు బిడ్డ, మీరంటే చదువుకున్న వాళ్ళు నాయనా, అయినా మీరు ఇలా డిస్కస్ చేస్తుంటే బాగుంది అన్నాడు. ఓకే, ఇలా డిస్కస్ చేసుకుంటూ చేసుకుంటూ ఉదయాన్నే ట్రైన్ వచ్చేస్తుంది. గబగబా అందరు ఎక్కేస్తారు, ఒక్కడు మాత్రం ట్రైన్ అందుకోలేడు. ఒక్క సెకండే ఆగుతుంది ట్రైన్. సరైన వాడు వెనక్కి వచ్చి మళ్ళీ ఆ టీ కొట్టు దగ్గర అవ్వ దగ్గర కూర్చొని టీ తాగుతుంటాడు. ఏం నాయనా బాధపడుతున్నావా, చింతిస్తున్నావా ట్రైన్ అందుకోలేదని? లేదమ్మా, అసలు వాళ్ళు వచ్చిందే నన్ను ఎక్కించడానికి. అలాగా మనిషి తనకు కావాల్సింది ఏదో తప్ప అన్నీ తెలుసుకుంటున్నాడు. జోక్ బాగుందా? ఇప్పుడు నాకు కావాల్సింది, మీరు చేయవలసింది ఒక సబ్స్క్రైబ్. Thank you. Comment కూడా చేయండి. Okay, thank you.